తాండూరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ప్రజాపాలనలో భాగంగా మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకే సబ్సిడీ ద్వారా గ్యాస్ సిలిండర్లు పొందుతున్న తాండూరు మండల లబ్ధిదారులకు గుర్తింపు పత్రాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు గుర్తింపు పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు. అనంతరం తాండూరు మండలానికి సంబంధించి 32 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన తాండూరు ఎమ్మెల్యే బిఎంఆర్ గారు.
వాళ్ళకి నేరుగా స్కూల్ పిల్లలు మన యూనిఫామ్స్, మన పిల్లల యూనిఫామ్స్ మనకే ఇచ్చి, మనతోనే కుట్టించి మన ఊర్లో మన పిల్లలకి పంపించడం జరిగింది. ఇది మహిళా సాధికారిత అంటే ఇది. ఈ రోజు రేపొద్దుగాల ఏం కావాలన్నా కానీ, రేపొద్దుగాల ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా కానీ మా సోదరి చెప్పినట్లు ఖచ్చితంగా మహిళల పేరు మీద ఇవ్వబోతున్నాం. రేపు ఏది చేసినా ఏదొచ్చినా ఖచ్చితంగా మహిళలు స్ట్రెంగ్తన్ చేసినప్పుడే ఆ గ్రామం బాగుపడుతుంది. ఖచ్చితంగా మహిళలు స్ట్రాంగ్ ఇస్తున్నప్పుడే ఆ ఇల్లు బాగుపడుతుంది. మీరు స్ట్రెంగ్తన్ అయితేనే గ్రామం బాగుపడుతుంది. మీరు కలిగిన మహిళా సాధికారత వచ్చినప్పుడే ఆ మండలం బాగుపడుతుంది, ఆ నియోజకవర్గం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కటి కూడా మహిళలకి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతోనే ఈ రోజు గ్యాస్ సిలిండర్ ఇచ్చిన మహిళలకే ఇస్తా ఉన్నాం. రేపు ఇంకా ఏ సంక్షేమ పథకాలు ఇచ్చినా ఖచ్చితంగా మహిళలకే ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఆ రోజు ఏదైతే 6 గ్యారంటీలు చెప్పినామో మహిళా సోదరుమణులకు ఆ రోజు ఒకటి చెప్పినాం, 2500 రూపాయలు ఇస్తామని చెప్పినాం. తప్పకుండా అది కూడా ఇస్తాం. ఒక రోజు లేట్ అవుతుంది కానీ మీకు ప్రతి ఒక్కటి 6 గ్యారంటీలు గౌరవ సోనియా గాంధీ గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఆ రోజు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా గడప గడపకు తీసుకొచ్చి ఈ రోజు మీకు ఇది 500 సిలిండర్ ఏ విధంగా అయితే ఇస్తా ఉన్నామో, 200 యూనిట్ల కరెంటు బిల్లు ఏదైతే ఇస్తా ఉన్నామో, రేపు రేషన్ కార్డు కానీ ఎల్లుండి ఇల్లు కానీ ఏ విధంగా అయితే ఇస్తా ఉన్నామో, రుణమాఫీ ఏ విధంగా అయితే ఇచ్చున్నామో, ఖచ్చితంగా 2500 కానివ్వండి, మా అవ్వ తాతలకు ఆ రోజు 4000 పింఛన్ ఇస్తామని చెప్పినాం. అది కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు తాండూరులో అతి ఘోరమైనటువంటి ఇది ఉన్నది. ఈ రోజు ఎక్కడ చూసినా రోడ్లు ఇంకా అధ్వానంగా ఉన్నాయి. ఈ రోజు నేను ఒకటే గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చిన, మొన్న ఒక చిన్న వర్షం పడితేనే తాండూరు చూసినాం, అతలాకుతలం అయిపోతా ఉన్నది. ఆ వర్షానికి దానికి ఒక మంచి నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక తయారు చేసుకొని తాండూరుకు ఒక చుక్క నీళ్లు రాకుండా ఒక డ్రైనేజ్ సిస్టమ్ పగడ్బందీగా పెట్టాలని ఒక మంచి సిస్టంతో ఈ రోజు ఒక చిలక వాగు ప్రక్షాళన చేసుకుంటూ దాదాపు ఒక 30-35 కోట్ల రూపాయలు అవుతా ఉన్నాయి. అవన్నీ డబ్బులైనా సరే తాండూరుని ఒక ఆదర్శంగా చేస్తామని చెప్పినాం, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు రోడ్లు కూడా ఈ రోజు తాండూరు వికారాబాద్ రోడ్డు కానివ్వండి, కోడంగల్ చించోలి రోడ్డు కానివ్వండి, ఈ రోజు నీళ్లు మిషన్ భగీరథ ద్వారా ఇబ్బంది ఉన్నది. కాగ్నా వాగు మనకు 30-40 సంవత్సరాల నుంచి తాండూరు టౌన్ కు కాగ్నా నీళ్లు తాగేస్తున్నాం. ఈ రోజు అది కూడా పూర్తిగా అయిపోతా ఉన్నది. అది కూడా దాన్ని మొన్ననే అధికారులకు చెప్పి ఎస్టిమేట్ చేపిస్తే 25-30 కోట్లు అవుతా ఉన్నాయని చెప్పిండ్రు. ఎన్ని డబ్బులైనా సరే తాండూరు నియోజకవర్గ ప్రజలకు ఒక మంచి నీళ్ళు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకొని మీకు అందరు కూడా ఆ రోజు ఎలక్షన్ల ముందు ఏదైతే చెప్పి ఉన్నామో ఆ రోజు చెప్పినట్లే ప్రతి ఒక్కటి చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి మీకు ఏ సంక్షేమ పథకాలు రాకుండా కానీ ప్రతి ఒక్క ఫలము మీకు వచ్చేంత వరకు నిద్రపోకుండా మీకు చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆ రోజు చెప్పిన నేను కోడంగల్ తాండూరు ఏంది, కోడంగల్ మన తాండూరు పక్కనే మెడికల్ కాలేజీ కూడా దీన్ని మనం ఇంకా కూడా ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ చిన్న జబ్బు వచ్చినా ఈ రోజు మనం హైదరాబాద్ పోవాలా. ఇక్కడ మన పక్కకే జుంటుపల్లి పక్కకే ఒక పెద్ద మెడికల్ కాలేజ్ కట్టబోతా ఉన్నాం. ఆ రోజు ప్రారంభమైతా ఉన్నది. 2 సంవత్సరాల లోపలే ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ కూడా రాబోతా ఉన్నది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా మన తాండూరు హాస్పిటల్నే పని చేయడానికి కూడా వెసులుబాటు ఉంటది. ఖచ్చితంగా ఆ రోజు చెప్పినాము హెల్త్ హబ్ కానీ హాస్పిటల్ ఒక అందరూ కూడా, ఎందుకంటే నిరుపేదలు ఉన్నారు ఇక్కడ, మైగ్రేట్స్, ఎందుకంటే లేబరు ఎక్కడో గండ్ల కార్మికులు గండ్ల పనిచేసుకుంటూ పాలిష్ మిషన్లలో పనిచేసుకుంటూ ఎక్కడి నుంచో చాలా భూములు లేకుండా కష్టం పైన ఆధారపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా మంచి వైద్యం అందించాలా, ఒక మంచి స్కూల్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతోనే ఈ రోజు తాండూరుకు దగ్గరనే ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఒక చక్కటి స్కూల్ ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని మన పిల్లలకు, ఎందుకంటే మంచి మన పిల్లలను చదివించుకున్నప్పుడే వారికి మనం ఏ భూములు సంపాదించవలసిన అవసరం లేదు. మంచి వాళ్ళకు జ్ఞానాన్ని మనం నేర్పితే అదే వాళ్ళకి పెద్ద సంపాదన కనుక స్కూల్స్ కూడా ఒక మంచి స్టాండర్డ్ కేజీ టు ఒక ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్, LKG 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒకటే ప్రాంగణంలో మన పిల్లలందరినీ కూడా చదువుకునే విధంగా ఒక దగ్గర ఒకటే వేదిక మీద చదువుకునే విధంగా కాకపోతే త్వరలో ఇక్కడ స్కూల్ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అదే కాక ఇక్కడ మన దగ్గర ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్నాయి. ఒక ఐటీఐ కావాలని చెప్పినాం. ఐటీఐకు ఒక ఏటీసీని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని కూడా దాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. ఈ మధ్యనే వర్క్ కూడా మన డబుల్ బెడ్రూమ్ల పక్కకే, ఈయన మన క్యాంప్ ఆఫీస్ పక్కకే వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. డిసెంబర్ వరకు దాన్ని దాదాపు ఒక 20-25 కోట్లతోని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని, ఎందుకంటే దాంట్లో ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి పిల్లలకు కూడా ఈ రోజు పాలిటెక్నిక్ చేసినా ఇంజనీరింగ్ చేసినా వాళ్ళకి ఎక్కడ కూడా ఉద్యోగాలు లేవు. ఇప్పుడు ఐటీఐలో కానివ్వండి, ఏటీసీ సెంటర్లో చదువుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి నైపుణ్యత గల నైపుణ్యాన్ని స్కిల్ డెవలప్మెంట్ తయారు చేస్తారు. ఆ పిల్లగానికి ఏ దాంట్లో అయితే బాగుపడతాడో ఆ పిల్లగాడు ఒక మెకానిక్ కావాలన్నా కానీ, ఒక ఇంజనీర్ కావాలన్నా కానీ, ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా కానీ మంచి తయారు చేసి డైరెక్ట్ వాళ్ళే ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఒక మంచి ఐటీఐ సెంటర్ని కూడా కన్స్ట్రక్షన్ కాబోతా ఉన్నది. దాన్ని డిసెంబర్లోనే ఇనాగ్రేషన్ చేసి మార్చి నుంచి మన పిల్లలందరినీ కూడా మీకు చెప్పిన ఎలక్షన్స్ కొద్ది ముందే ఒక సంవత్సరం లోపల దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పినాం. వర్క్ స్టార్ట్ చేపిస్తున్నాం. ఎంబడి దాన్ని కూడా తయారు చేపించి మన పిల్లల్ని ఇమ్మీడియట్ దాంట్లో చదివిపించే ఏర్పాటు నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నా
అందరికీ ఇస్తాం, వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తాం.